నీకు లవ్ స్టోరీ ఉందా బ్రో ఏమన్నా?
<chuckles> లవ్ స్టోరీ అంతేం లేదు.
అలా నాకు అలా అనిపించలేదు. అంటే నీ మూవీ, నీ సాంగ్స్లో ఒక ఎమోషన్ ఉంటుంది.
అంటే వన్ సైడ్ లో ఉంది బ్రో.
<laughs>
అంటే మీరు అబ్జర్వ్ చేస్తున్న సాంగ్స్ లో హీరోయిన్ సైడ్ నుంచి కానీ హీరో సైడ్ నుంచి కానీ ప్రపోజల్స్ ఉంటాయి.
అవును. ఆ, అవును.
ఆ, ఆ ప్రపోజల్స్ యాక్చువల్లీ ప్రతి సాంగ్ లో చాలా వైరల్ అయ్యాయి అనమాట.
ఆ, అవును.
అంటే నాకేంటంటే
అలా చెప్పాలి, నేను ఇలా చెప్పాలి అనుకున్నవన్నీ ఈ సాంగ్స్ రూపంలో చెప్పేస్తున్నావా?
అంటే ఏం లేదు బ్రో, ఒక ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయాలన్నా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రపోజ్ చేయాలన్నా
ఉమ్.
ఎలా యూనిక్గా ప్రపోజ్ చేస్తే బాగుంటది అనే థాట్ ప్రాసెస్ అనమాట ఇది.
ఆ, ఆ,
సో నేనేంటంటే ఇలా చేస్తే బాగుంటది, అలా చేస్తే బాగుంటది అని అనుకుంటా కదా. సో అవన్నీ కూడా నేను నా సాంగ్స్లో పెట్టాను అనమాట.
ఆ.
సో అంతే బ్రో.
క్రష్ ఉండే అంతే.
క్రష్ క్రష్ అంటే ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి అట్రాక్షన్ అనేది ఉంటది కదా.
వన్ సైడ్. ఉంటది ఉంటది. ఆమె ఉంది, ఇంకా చెప్పలేను వెళ్ళి, ఇంకా అర్థం అవ్వలేదు ఆమెకి.
ఆ, అంటే అర్థమయ్యేలాగా మనం ఆ టైంలో ఏం చేయలేము బ్రో.
<laughs> లవ్ ఫెయిల్యూర్ స్టోరీస్ సంబంధించినవి కూడా ఏమైనా ఉందా? బ్రేకప్ ఏమైనా ఉందా?
బ్రేకప్ అంటే నేను నా ఫ్రెండ్స్, నా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళ పెయిన్ నేను చూసాను బ్రో.
ఉమ్,
వాళ్ళు ఒక బ్రేకప్ అయినప్పుడు కానీ, లేకపోతే ఒక రిలేషను కంప్లీట్గా
ఉమ్,
ఎండ్ అయిపోయినప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నేను లైవ్లో చూసా.
ఉమ్, ఉమ్,
సో ఆ, నేనేం చేద్దాం అనుకున్నానంటే
ఉమ్,
అవి కళ్ళకు గట్టగా అదే లైక్ వాళ్ళని నేనైతే ఎలా ఎలా అయితే నేను వాళ్ళని చూసానో అలాగా మన ఆడియన్స్కి చూపిద్దాము అనే దాంట్లో.
ఉమ్. నువ్వు తీసుకునే అంతా రియాలిటీ.
Reality bro.
నీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే చూసింది.
బ్రో మీరు నా మ్యూజిక్ వీడియోస్ చూస్తే ఎక్కడ కూడా డ్యాన్స్ ఇవేం ఉండవు.
ఉమ్. ఉండదు, ఉండదు.
ఎందుకు ఉండవు అంటే నేను రియాలిటీకి దగ్గరగా చేద్దాము అనే దాంట్లో ఉంటాయి. చాలా మంది అడుగుతారు కూడా, డ్యాన్స్ వీడియోస్ ఇవన్నీ చేయొచ్చు కదా అని అంటారు.
ఉమ్, ఉమ్,
అవి చేసిన వాళ్ళు చేస్తూనే ఉన్నారు బ్రో. లైక్ వాళ్ళు చేస్తున్నారు కదా, మనం ఇలా చేద్దాం, అవే చేయాలని రూల్ ఏం లేదు కదా.
ఉమ్, ఉమ్, అవును, అవును.
సో జనాలు ఏదైతే అడాప్ట్ అవుతున్నారో వాళ్ళ వాళ్ళకి దగ్గరగా వాళ్ళు వాళ్ళ ఆ ప్రెసెంట్ సిచ్యువేషన్లో ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నా నేను చేసే సాంగ్స్ చాలా మంది వాళ్ళు వాళ్ళ ప్రెసెంట్ సిచ్యువేషన్, నా సిచ్యువేషన్ ఇలా ఉంది, మీరు కరెక్ట్గా అది చూపించారు అని చెప్పేసి చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి అనమాట.
ఆ,
అవి చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతా.
ఆ.
ఓకే, మోస్ట్ ఆఫ్ the ఆడియన్స్ని మనం
కనెక్ట్ అవుతున్నాం మనం, అవుతుంది.
కనెక్ట్ అవుతున్నారు.
బ్రో మీది సామాజ వర్గమన కదా?
ఏది బ్రో?
సామాజ వర్గమన అది ఎందుకు బ్రో డిలీట్ అయింది అంటే?
సామాజిక దీనికి ఒక పెద్ద కథ ఉంది బ్రో యాక్చువల్లీ. <laughs> మేము కవర్ సాంగ్స్ చేసిన దాంట్లో ఎక్కువ బడ్జెట్, ఎక్కువ టైం తీసుకొని చేసింది ఇదే.
ఇదే. ఉమ్, ఉమ్,
ఈ సాంగ్ ఆల్మోస్ట్ నేను ఒక సాంగ్కి ఒక almost twenty eight days, almost one month వరకు కష్టపడి అటు ఇటు ఏ లొకేషన్కి వెళ్ళి చేసాం.
ఉమ్, ఉమ్,
shanmukh, దీప్తి అందరూ కష్టపడ్డారు, ఖర్చు కూడా బాగానే అయింది.
అవును. ఉమ్,
అయితే ఏమైందంటే ఆ రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా సాంగ్ ఒరిజినల్ సాంగ్స్ కన్నా మాది ట్రెండింగ్ వన్లోకి వెళ్ళిపోయింది.
ఉమ్, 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 ఉమ్. ఆ,
ఒరిజినల్గా సినిమాలో చేసే సాంగ్స్ కింద ఉన్నాయి.
ఆ, ఆ.
అయితే ఆ ప్రొడ్యూసర్స్ పలానా మ్యూజిక్ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసి ఇలా మెయిన్ సాంగ్ అన్నీ కింద ఉండి కవర్ సాంగ్స్ పైన ఉన్నాయి ఏంటండి అని చెప్పేసి డిలీట్ చేయించారు అనమాట.
అయ్యో ఉమ్,
అప్పుడు అనిపించింది, అబ్బా ఎంత- ఎంత కష్టపడి చేసి అంటే డైరెక్ట్ డిలీట్ చేయడం ఏంటి, ఆ, అంటే కొంచెం బాధేసింది బ్రో.
రెవెన్యూ షేర్ చేసుకుని కాపీ చేసుకుంటే అయిపోయింది కదా.
అంటే అది వాళ్ళకు ఉండాలి బ్రో.
ఉమ్,
ఇప్పుడు దీని నుంచి వచ్చే రెవెన్యూ ఎవరికి వస్తుంది బ్రో? వాళ్ళకే వెళ్తుంది కదా.
అవును అవును.
కాపీరైటెడ్ సాంగ్స్ ఇవన్నీ.
అవును అవును.
కవర్ సాంగ్స్ అంటేనే కాపీరైటెడ్.
అవును అవును.
దీంట్లో వచ్చే ప్రతి రూపాయి వాళ్ళకే వెళ్తుంది.
వాళ్ళకి వెళ్తుంది, అవును.
కానీ మరి ఆ ప్రొడ్యూసర్స్ చెప్పడం వల్ల మరి ఏంటో తెలీదు, ఇంకా నేను అప్పుడు ఫిక్స్ అయ్యా, ఇండిపెండెంట్ సాంగ్స్ చెయ్యాలి, ఇంకా కవర్ సాంగ్స్ ఇక్కడతో ఆపేద్దాం, ఇంక మనం ఈ హిట్ ఆఫ్ ఫట్.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే కవర్ సాంగ్స్ లో ఆ- ఆ సాంగ్ ఒక ఫేమ్ కూడా మనకి యాడ్ అవుతుంది వ్యూవర్షిప్ లో.
అవును.
ఇప్పుడు ఒక హిట్ సాంగ్ వచ్చింది అనుకోండి, మనం అది కవర్ సాంగ్ చేస్తే ఆ సాంగ్ వల్ల మనకి వ్యూవర్షిప్ అనేది వచ్చేస్తుంది.
అవును అవును.
బట్ ఒక ఇండిపెండెంట్ సాంగ్ అలా రాదు.
ఉమ్, అవును.
ఎందుకంటే ఆ సాంగ్ హిట్ అవుతే గానీ దాన్ని అది జనాల్లోకి వెళ్ళకపోతే వేస్ట్ ఆ సాంగ్.
అవును అవును.
ఎక్స్పెరిమెంట్ చేద్దాం, ఒక నాలుగైదు సాంగ్లు చేద్దాం, దేనికి వ్యూవర్షిప్ రాకపోతే పర్లేదు, ఇంకోటి అటెంప్ట్ చేద్దాం, రాకుండా ఉండదు అని గట్టిగా నమ్మి చేసిన ఫస్ట్ సాంగే నైంటీ మిలియన్ కొట్టింది బ్రో.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, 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 ఉమ్,
సో అప్పుడు నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే.
ఉమ్. నీ విషయంలోకి వస్తే ఇంక వ్యూవర్షిప్ మాట్లాడాల్సిన అవసరం లేదులే.
అంటే నేను వ్యూవర్షిప్ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే బ్రో, ఒక సినిమా సక్సెస్ అయిందంటే దాని కలెక్షన్స్ కోసం చెప్తారు బ్రో.
ఆ.
ఒక యూట్యూబ్లో వీడియో సక్సెస్ అయిందంటే దాని వ్యూవర్షిప్ చెప్తారు అనమాట.
ఆ.
సో నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే ఇలాగ ప్రయత్నించే వాళ్ళు
ఉమ్, ఉమ్,
ఆ వ్యూవర్షిప్ రావడానికి మనం ఏం చేయాలి, డబ్బులు పెట్టడం కాదు, క్రియేటివిటీ.
ఉమ్, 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 అవును.
నీ క్రియేటివిటీ నువ్వు కంప్లీట్గా పెడితేనే ఆ వ్యూవర్షిప్ వస్తుంది.
ఉమ్.
సో దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్తున్నాను అంతే.
యా, మీ ఇద్దరు బ్రదర్స్ కదా బ్రో?
ఎవరు బ్రో?
మీరు
బ్రదర్స్ కాదు, సిస్టర్ ఉంది నాకు.
సిస్టర్? బ్రదర్ బ్రదర్ లేరా?
ఆ, లేదు.
అచ్చా అచ్చా. ఏం చేస్తున్నారు బ్రో తను?
తను జాబ్ చేస్తుంది బ్రో. లైక్
ఎప్పుడు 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 బయటికి రాలే కదా?
లేదా, తను కూచిపూడి నేర్చుకునేది బ్రో చిన్నప్పుడు. నేను కూడా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేవాడిని.
ఉమ్,
అయితే తను మంచి స్టేజ్ షోస్ ఇచ్చింది, మంచి ఆ, చాలా అవార్డ్స్ కూడా ఉన్నాయి తనకి మా ఇంట్లో. బట్ ఏంటంటే లైక్ కంప్లీట్గా జాబు, స్టడీస్ వీటి.
తీసుకురావాలని అనుకోలేదా ఎప్పుడు?
నేను కెమెరాతో మా మా సిస్టర్ మీదే ప్రయత్నాలు చేసేవాడిని. మ మరి ఆ టైంలో ఎవరు ఉండేవారు కాదు కదా బ్రో.
<laughs> అవునా?
మా సిస్టర్ మీద, మా కజిన్స్ మీద వాళ్ళని పెట్టి ట్రై చేసేవాడిని.
ఆ! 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 ఆ!
అసలు మా బాబాయ్ మా బాబాయ్ ఉంటారు సత్యం అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఆయన హీరోగా పెట్టి ఆహ్, కవర్ సాంగ్స్ అనమాట.
హ్మ్. హుహు.
ఎన్‌టిఆర్‌ది ఆహ్, ఒక సాంగ్ ఉంటది.
హ్మ్.
ఆహ్, హ్మ్, సో, ఆ సాంగ్ పెట్టి ఆహ్, I wanna follow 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 you song ఉంటది కదా!
ఆ! అవునవును. అవును.
ఆ సాంగ్‌ని పెట్టి మా బాబాయిని పెట్టి కవర్ సాంగ్ చేశా. అదే నా ఫస్ట్ కవర్ సాంగ్ అనమాట.
ఆ! ఆ!
సో, ఇవన్నీ నా కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి బ్రో అంతే.
హ్మ్.
ఆహ్, ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి ఎవరు ఉన్నారు, లేరు అన్నదాంతో కాకుండా ఉన్న దాంట్లో చేసుకో అంతే.
హ్మ్. మీరు ఇది ఈ ఫీల్డ్‌లోకొచ్చి ఇలా చేస్తున్నట్టు పేరెంట్స్ సపోర్ట్ అంతా ఓకేనా?
హ్మ్. హ్మ్. అంటే ఇనీషియల్‌గా నాకే కాదు బ్రో. ఈ ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్డ్‌లోకి రావడానికి ఎవరైనా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఆహ్, ఇబ్బంది పడతారు బ్రో.
ఎవరికిష్టం? ఎందుకు బ్రో?
ఎందుకంటే హ్మ్, ఇది న్యూసుల్లో గాని మీరు ఎక్కడైనా ఎక్కడ చూసినా కూడా పాజిటివ్ అనేది చాలా తక్కువ ఉంటది. నెగెటివ్ అనేది చాలా ఫాస్ట్‌గా ఎళ్ళిపోతుంది.
అవును. అవును. అవును.
సో, ఆ విషయంలో చాలా భయపడతారు బ్రో ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు ప్రూవ్ చేసుకునే వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేను నా నాదెలా ఉందంటే లైక్ మా ఇంట్లో కూడా ఎవరికీ ఇష్టం లేదు చేద్దామని.
హ్మ్.
నేనేంటంటే ప్రూవ్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఎవరికీ చెప్పకుండా షార్ట్ ఫిల్మ్‌లు చేసేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
<tsk> ఆహ్, ఇ ఇలా నేను స్టార్ట్ చేశాననమాట.
హ్మ్.
వన్ ఫైన్ డే మనం చేసిన వర్క్ న్యూస్ పేపర్‌లోని వాటిలోని వీటిల్లోనే వచ్చాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు మా పేరెంట్స్‌కి ఆహ్, ఒక చిన్న కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్.
వీడు చేయగలడు అనే కాన్ఫిడెన్సు.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత నన్ను ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేశారు బ్రో.
ఓకే.
నువ్వు చెయ్యి అని చెప్పేసి. మా మదరు చాలా ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
హ్మ్.
మీ సాంగ్స్‌లో నీకు నీకు నచ్చిన సాంగ్ ఏది బ్రో?
హ్మ్.
నువ్వు చేసింది?
నాకు దీప్తిది 'తట్టుకోలేదని' ఒక సాంగ్ ఉంటది బ్రో.
ఆ! ఆ!
ఆహ్, అదొక టర్నింగ్ పాయింట్ లాంటిదనమాట నా సాంగ్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఆఫీస్‌లో కూడా తట్టుకోలేదే దానికి ఒక స్పెషల్‌గా ఫ్రేమ్ ఏయించుకున్నా. <laughs> అవును.
<chuckles> అవునా?
ఆ! ఎన్
ఏం ఏం ఏమిష్టం బ్రో అది?
అంటే ఆహ్, అదొక మ్యాజిక్‌లా జరిగిపోయింది బ్రో నాకు.
హ్మ్.
అంటే కరెక్ట్‌గా కోవిడ్ ఇంకో వన్ వీక్‌లో కోవిడ్ సెకండ్ కోవిడ్ అనమాట.
హ్మ్. హ్మ్.
లాక్‌డౌన్ అని చెప్పారు. ఇంకో వన్ వీక్‌లో లాక్‌డౌన్ మొత్తం అయిపోద్ది.
హ్మ్.
సో, మేమేమనుకున్నామంటే లాక్‌డౌన్‌లో షూట్ అవ్వదు కదా! సో, ఈ లోపల షూట్ చేసేద్దాం అని చెప్పి కరెక్ట్‌గా మేము షూట్ చేసాం.
హ్మ్.
లాక్‌డౌన్ పడిపోయింది.
హ్మ్.
సో, ఆహ్, అంతా కూడా అంత ప్రిపేర్డ్‌గా ఏమి ఎళ్ళిపోలేదనమాట.
హ్మ్.
<tsk> లైక్ కానీ ఆహ్, ఒక మంచి పాయింట్ చెప్పాం ఆ సాంగ్‌లో.
హ్మ్.
ఆహ్, మంచి జనాలు ఎక్కువ మంది కనెక్ట్ అయ్యే పాయింటు అందులో ఉందనమాట. సో, ఇప్పుడు మేము చేసే సాంగ్స్ అన్నిట్లో కన్నా అదే ఎక్కువ రీచ్ ఉన్న సాంగ్ గూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, స్పెషల్ నా మీరు నాకు ఫోను చేసినా మీకు అదే సాంగ్ వస్తది.
అవును.
<laughs>
అవును. నేను చ నేను నిన్న చేశాను గదా! యాహ్!
హ్మ్. యాహ్!
యాహ్! నీ లైఫ్‌లో నీకు పెద్ద వచ్చిన పెద్ద కాంప్లిమెంట్ ఏంటి బ్రో?
కాంప్లిమెంట్ అంటే ఆ సాంగ్ ఉంది కదా తట్టుకోలేదు సాంగ్. ఆ సాంగ్ తర్వాత ఆర్జీవి గారికి ఫోన్ చేశారు నాకు.
హ్మ్.
ఆర్జీవి గారు ఫోన్ చేస్తే బేసిక్గా ఈ మధ్య ట్రూ కాలర్లో ఎవరు పెడతారు ఏవేవో పేర్లు పెట్టుకొని చేశారు.
హ్మ్.
సో అలాగే నేను రెస్పాండ్ అవ్వలే.
హ్మ్.
రెస్పాండ్ అవ్వకుండా తర్వాత నాకే అనిపించి ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ నేను ఫోన్ చేస్తే ఆర్జీవి గారు మాట్లాడారు. మాట్లాడి ఇలా నీ సాంగ్ విన్నాను, అసలు నీ విజన్ చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. సో ఆయన కలిసాను కూడా, అంటే అప్పుడు కూడా ఆయన నా సాంగ్స్ కోసం చెప్తా అంటే అది చాలా స్పెషల్ అనే ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. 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 ప్రొడ్యూసర్స్ నుంచి కానీ, పెద్ద ప్రొడ్యూసర్స్ కానీ, డైరెక్టర్స్ నుంచి కానీ ఏమైనా మీకు కాల్స్ వచ్చి మేము మేము ఆఫర్స్ ఇస్తాం చెయ్యి, ఇలా చెయ్యి అని ఏమైనా ఉందా వచ్చిందా?
వచ్చాయి bro. Like Sithara entertainments, Geetha arts అన్నిటి నుంచి వచ్చాయి బ్రో.
వచ్చిందా?
నేను అదే చెప్తున్నాను కదా, నేను ఎప్పుడైతే కాన్ఫిడెంట్ ఎనఫ్ ఉంటానో నేనే మీ దగ్గరకు వస్తాను సార్ అని చెప్పేసాను.
హ్మ్.
విశ్వక్సేన్ కూడా ఒకసారి పిలిచి లైక్ మనం చేద్దామని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
అంటే ఆఫర్స్తో ప్రాబ్లం ఎప్పుడూ రాలే బ్రో.
హ్మ్.
కాకపోతే నేను ఏదైతే స్పెషల్గా ఒక ట్రాక్ వేసుకుని వెళ్తున్నానో సో ఆ ట్రాక్ని ఫాలో అయ్యి నేనే మంచి కథలతో అప్రోచ్ అవుదాం అనేది నా ఇంటెన్షన్ అనమాట.
హ్మ్. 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 డన్. నెక్స్ట్ ఏంటి బ్రో ప్లాన్స్?
నెక్స్ట్ అప్కమింగ్ అదే కొత్త స్టెప్స్ వేద్దామని చూస్తున్నాను బ్రో. లైక్
కొత్త కొత్త వాళ్ళతో.
<laughs> డెఫినెట్లీ బ్రో.
ఓకే.
అంటే ఆ కొత్త స్టెప్స్ అంటే యాక్టర్స్ అని నేను అనట్లే, లైక్ కొత్త డెసిషన్స్, లైక్ కొత్తగా కొత్తగా అంటే లైక్ నాకు వచ్చే వర్క్ పది మందికి నేర్పించుదాం అనే ఫీలింగ్లో ఉన్నాను.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంకా ఇలాంటివి ఇలాంటివి చాలా ఉన్నాయి, బట్ అవన్నీ వర్క్ చేస్తున్నాను అనమాట.
ఓకే. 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 హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ వరకు.
యా,
ఫైనాన్షియల్‌గా ఎలా ఉంది బ్రో? ఓకేనా అంతా? హ్యాపీ?
అంటే ఈ సాంగ్స్ ఇవన్నీ బ్రో లైక్ దేని మీద మనం డిపెండ్ అవ్వలేము బ్రో.
హ్మ్.
ఒక సాంగ్ మీ లైఫ్ టర్న్ అయిపోతుంది, ఒక సాంగ్ మొత్తం ముంచేస్తుంది కూడా.
హ్మ్. హ్మ్.
సో నేనేం చేస్తానంటే రిస్క్ చేయకుండా ఏ సాంగ్కి ఎంత బడ్జెట్ లేకపోతే ఉందో దాని ఆ బేస్ మీద వెళ్తాను అనమాట.
బడ్జెట్. హ్మ్. మీరు పెడతారా? Producers?
Producers bro. నేను ఒకే ఒక సాంగ్ ప్రొడ్యూస్ చేశా బ్రో, నా ఛానల్కి నేను చేసుకున్నా.
ప్రొడ్యూసర్స్ పెట్టేసుకో. హ్మ్.
మైరా అనే సాంగ్, సుమంత్ ప్రభాస్ ఉన్నాడు కదా, తనతో చేసా ఆ సాంగ్.
అవునవునవును. హ్మ్. హ్మ్.
సో
ఓకే. వచ్చాయి బానే ఉంది. ఇప్పుడు ఓకేనా నువ్వు? నీకు మనీ ఎలా బ్రో?
నాకు బేసిక్గా నేను ప్రొడ్యూసర్స్తో చేస్తా కదా, లైక్ వాళ్ళు నాకు రెమ్యూనరేషన్ ఇచ్చేస్తారు.
ఆ! హ్మ్.
ఈ యూట్యూబ్ రెవెన్యూతో మనకేం సంబంధం ఏమి ఉండదు బ్రో,
నీకసలు యూట్యూబ్ రెవెన్యూకి నీకు ఏం సంబంధం ఉండదు.
నాకేం ఉండదు. నాకు కంప్లీట్లీ వాళ్ళు రెమ్యూనరేషన్ ఇవ్వడం, నేను చేయడం, అండ్ నెక్స్ట్ వేరే సాంగ్కి వెళ్ళిపోవడం ఇదే.
హ్మ్. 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 నీ ఛానెల్ ఉంది కదా బ్రో మరది?
నేను నా ఛానల్ మోస్ట్ ఆఫ్ the మేకింగ్స్కి నేను యూజ్ చేస్తాను బ్రో.
ఆ!
మేకింగ్ వీడియోస్ వీటి కోసం నేను పెడతాను అనమాట.
హ్మ్.
ఇంక ఏ ఛానల్ లేదు పెట్టడానికి ప్లాట్ఫామ్ లేదు అన్నప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికి వస్తుంది మళ్ళీ.
<laughs>
కానీ రిలీజ్ అయ్యే ప్రతిదీ నా దాంట్లో మంచి వ్యూవర్షిప్ వచ్చింది బ్రో.
హ్మ్. అవును.
సో అంటే నాకు ఒక క్లారిటీ వచ్చింది అనమాట. ఓకే, ఒక మ్యూజిక్ వీడియోస్కి మంచి ప్లాట్ఫామ్ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మన దాంట్లోనే చేసుకోవచ్చు ఒకవేళ లేకపోతే అనేది
హ్మ్.
Thank you so much Vinay bro, interview ఇచ్చినందుకు.
హ్మ్.
అడగగానే చాలా విషయాలు షేర్ చేసుకున్నాం. ఆహ్, అమ్మాయిలు ఎందుకు అందంగా కనిపిస్తున్నారు, మీ సాంగ్స్ ఎందుకు అంత నీట్‌గా కనిపిస్తున్నాయని అర్థమైంది.
<chuckles> హ్మ్.
అండ్ మళ్ళీ త్వరలో మళ్ళీ మళ్ళీ నాకు ఒక మళ్ళీ ఏమైనా కొత్త జరిగితే మళ్ళీ మళ్ళీ ఇంకో టాపిక్ మీద మళ్ళీ కలుసుకునే ఛాన్స్ వస్తే మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
అంతవరకు thank you so much. And me songs ఇంకా హిట్ అవ్వాలని, ఇంకా మంచి పొజిషన్‌లో ఉండాలని, నువ్వు కోరుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much bro.
Thanks.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.